సుకృతాత్ములు రససిద్ధులు సుకవీంద్రులు విజయనిధులు సుమ్ము తదీయాధిక కీర్తి శరీరంబులు ప్రకట జరామరణ జన్మ బహిరహితంబుల్. ఆయా రసాలకు అనుగుణంగా వర్ణించే నైపుణ్యం కలవారు, చక్కని కృతులు రచించి ధన్యాత్ములైన వారు అయిన కవీశ్వరులు, పండిత శ్రేష్ఠులు తమ కీర్తి శరీరాలతో సిద్ధౌషధ సేవచే జరామరణాలను అతిక్రమించిన యోగుల వలె సర్వదా ప్రకాశిస్తూ ఉంటారు. మహాకవులు, మహాపండితులు మరణించినా కూడా వారు కీర్తి శరీరులై బ్రతికియే ఉంటారు అనే విషయాన్ని ఈ పద్యంలో కవి చక్కగా వివరించాడు.